వ్యవసాయం ఎన్ని సైక్లోన్స్ వచ్చినా తట్టుకునే సామర్థ్యం కనిపించింది. అదే ఎరువులతో వేసినటువంటి వ్యవసాయం టోటల్గా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఒకవేళ ఎరువులతో వేసింది నైంటీ పర్సెంట్ డ్యామేజ్ అయితే, ప్రకృతి వ్యవసాయం thirty percent forty percent damage అయినటువంటి పరిస్థితి కళ్ళ ముందు మనకు కనిపించింది. అయితే పెద్దలు చెప్పినట్టుగా ఇదేదో ఒక రైతు ఒక ప్రాంతమో చేయడం కాదు, ప్రతి ఒక్కరికి దీని మీద ఎడ్యుకేట్ చేయాలి. వాస్తవాలు ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టుగా మనం చెప్పగలిగినప్పుడే దీనికి ఒక సార్థకత ఉంటుంది. దాని మీద సైంటిస్టులు నిరంతరం కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా మార్పులు చేర్పులు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తప్పనిసరిగా పెద్దలు చెప్పినట్టుగా ఇది ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడమే కాకుండా దీనివల్ల దిగుబడి కూడా పెరుగుతుందని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క రైతుకి తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు మనం హార్టికల్చర్ ఉంది, ప్రకృతి వ్యవసాయం.